నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ చూడాలంటే మీరు ఏ ఓటీటీ సినిమానో చూడక్కర్లేదు. ఏపీలో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్ని అడిగితే బ్లాక్ బస్టర్ కథ చెప్తారు. పక్కా స్క్రీన్ ప్లేతో కథని రక్తి కట్టిస్తారు. మాచర్ల ప్రజల పాలిట ఆయన డైరెక్టర్, హీరో అంటూ జనం కామెంట్లు చేస్తున్నారు. జగన్ చెప్పిన ఆదర్శమూర్తి, సౌమ్యుడు అతనే అంటున్నారు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ వేళ ఈవీఎంలను ధ్వంసం చేసిన నేపథ్యంలో ఆయన పైన కేసు కూడా నమోదు కాగా పిన్నెల్లి పోలీసుల కళ్లుగప్పి పరారయ్యారు. దీంతో రెండు రాష్ట్రాల్లో పిన్నెల్లి కోసం నాలుగు పోలీసు బృందాలు విస్తృతంగా గాలిస్తున్నాయి. ఇప్పటికే అధికారులు పిన్నెల్లి పైన లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. ఎయిర్పోర్ట్లో అలర్ట్ చేశారు. అయితే ఆయన ఇప్పటికే విదేశాలకు వెళ్లిపోయి ఉంటారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు చెలో మాచర్ల నేపథ్యంలో మాచర్లలో హై టెన్షన్ నెలకొంది. ఈ నేపథ్యంలో అధికారులు మాచర్లలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు. మాచర్లలో ఎన్నికల వేళ అరాచకం సృష్టించిన వైసీపీ అభ్యర్థిపై ఈసీ సీరియస్ అయింది. నిందితుల్ని ఎందుకు అరెస్ట్ చేయలేదంటూ కేంద్ర ఎన్నికల సంఘం నిలదీసిన ఏపీ పోలీసులు హైదరాబాద్లో పిన్నెల్లి ఇంటిని, బంధువుల ఇంటిని జల్లెడ పడుతున్న సినీ ఫక్కీలో ఆయన తప్పించుకోవడం కూడా నిలదీసింది. డీజీపీకి గట్టి ఆదేశాలు జారీ చేసింది. దీంతో పిన్నెల్లి సోదరులను పట్టుకునేందుకు నాలుగు పోలీసు బృందాలను ఏర్పాటు చేశారు. ఈ బృందాలు హైదరాబాద్, దాని చుట్టుపక్కల తెలంగాణ జిల్లాల్లో విస్తృతంగా గాలిస్తున్నాయి. పిన్నెల్లి సోదరులు విదేశాలకు పారిపోవాలని చూస్తున్నారని అనుమానించిన పోలీసులు అన్ని ఎయిర్పోర్ట్లను అప్రమత్తం చేశారు. మరోవైపు పిన్నెల్లి విదేశాలకు పరారైనట్టు కూడా వార్తలు హల్చల్ చేశాయి. పిన్నెల్లి సోదరులు తెలంగాణలో కొందరు BRS నేతలతో మంచి సంబంధాలు ఉన్నాయంటున్నారు. మహబూబ్ నగర్లోని వారి ఫామ్ హౌస్లో తలదాచుకున్నారన్న ప్రచారం జరుగుతుంది. దీంతో ఏపీ పోలీసులు ఆ కోణంలోనూ విచారణ చేపట్టారు. బోత్పర్, జడ్చర్ల పరిసరాల్లో పత్తి విత్తనాల మిల్లులో ఉన్నట్టు తొలుత సమాచారం అందింది. ఆ దిశగాను పోలీసులు విచారణ చేస్తున్నారు. పిన్నెల్లి సోదరులు హైదరాబాద్ నుంచి వాహనంలో వెళ్తున్నారన్న సమాచారంతో అప్రమత్తమైన సంగారెడ్డి జిల్లా పోలీసుల సహకారంతో పటాన్చెరు మండలం రుద్రారం సమీపంలో తనిఖీలు చేపట్టారు. అయితే ఆ వాహనంలో పిన్నెల్లి సోదరులు లేరని, ఆ వాహనం దిగి మరో వాహనంలోకి మారినట్టు తెలుస్తుంది. కావాలనే పోలీసులు తప్పుదారి పట్టించేందుకే పిన్నెల్లి తన సెల్ ఫోన్ కూడా వాహనంలోనే వదిలేసినట్టు సమాచారం. పోలీసులు వాహనంతో పాటు డ్రైవర్ను, పిన్నెల్లి గన్మెన్లను, అతని అనుచరులను కూడా అదుపులోకి తీసుకుని సంగారెడ్డి పోలీసులు విచారణ చేశారని తెలుస్తోంది. సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్లో బాత్రూమ్ సింకులు తయారు చేసే ఫ్యాక్టరీ ఆవరణలో ఆయన దొరికినట్టు ప్రచారం జరిగింది. కానీ పోలీసులు ఎవరూ నిర్ధారించలేదు. ఇప్పుడు అరెస్ట్ అయితే చాలా కాలం బయటికి రాలేమని విదేశాలకు పారిపోయే ఆలోచనలో వారున్నట్టు తెలుస్తుంది. పిన్నెల్లి సోదరులు పారిపోయేందుకు ఒక ప్రముఖ టీవీ ఛానల్కు చెందిన వాహనం, వ్యక్తుల సహకారం తీసుకున్నట్టు సమాచారం. ఒక్క మాటలో చెప్పాలంటే సినిమాను మించిన ట్విస్టులు ఉత్కంఠ రేపుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.